నమస్తే, నేను అంకిత. మనతో పాటు మాట్లాడడానికి ఆధ్యాత్మికవేత్త అలాగే అడ్వకేట్ టీకే శ్రీధర్ సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా, చెప్పండి.
సార్, ఇప్పుడు చూస్తే పూరి జగన్నాథుని ఆలయం ఫైనల్ గా దేశవ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నారు, రహస్యపు గది తలుపులు ఎప్పుడు తెరుస్తారా అని. ఫైనల్ గా అయితే ఆ రోజు వచ్చిన వచ్చేసిందని చెప్పుకోవాలి. సో దీన్ని మీరేమంటారు సార్? అంటే కొంతమంది చూసుకుంటే ఆ గది ఓపెన్ చేయొచ్చు అంటున్నారు, కొంతమంది భక్తులు ఏం చెప్తున్నారంటే ఆ గది ఓపెన్ చేస్తే చాలా అనర్థాలు జరుగుతాయి అనేసి అంటున్నారు.
అంటే అమ్మ, పూరి జగన్నాథ ఆలయం లోపల అది ఒక చారిత్రకమైన ఒక ఆలయం. ట్వెల్త్ సెంచరీ లోపల అనంత వర్మన్ చోడగంగ అనే అతడు వాళ్ళ అబ్బాయి ఏమో వాళ్ళ అబ్బాయి దీన్ని నిర్మించారు. అంటే ట్వెల్త్ సెంచరీ లోపల ఈ యొక్క నిర్మాణం జరిగింది. అయితే అప్పుడు కాలం ఉన్న రాజులు అప్పుడు కాలం ఉన్న రాజులు చాలామంది కూడా రత్నాలు, ఆభరణాలు, సింహాసనాలు, కిరీటాలు, వజ్ర వైడూర్యాలు, కెంపులు ఇత్యాది గొప్ప గొప్ప విలువైన వస్తువులు స్వామివారికి వాళ్ళు ఇచ్చారు. అంటే వారు ఇచ్చారు అంటే ఎండో చేశారు, వారు వారు కైంకర్యం కింద తీసుకున్నారు. వాళ్ళు ఏం దానం దానంలాగా చూసుకోకూడదు, ఏదో స్వామికి వారు దానం చేసినట్టు కాదు, వారి యొక్క ఔజ్వల్యం గురించి, స్వామి యొక్క అర్చామూర్తిలో వారు ఒక సుందరంగా కనపడడానికి, భగవంతుడి యొక్క ఆ యొక్క లీలా విశేషం అంతా కూడా అర్థం కావడానికి వారు ఇచ్చారు.
ఓకే ఓకే సమర్పిం ఓకే
అంతవరకే చూడాలి.
ఓకే
ఇచ్చినప్పుడు ఆ యొక్క వస్తువులన్నీ కానీ విలువైన కానుకలు కానీ ఏదో ఒక చోట్ల దాన్ని భద్రపరచాలి కదా.
అవును.
ఆ భద్రపరిచిన ప్రాంతమే రత్న భాండాగారం. సరే, ఆ భాండాగారం లోపల మనం మూడు రహస్య గదులు ఉన్నాయి. రెండు వారు తెరిచారు.
ఆదివారం తెరచారు.
తెరిచినప్పుడు వారికి కొన్ని చెక్క పెట్టెల లోపల ఈ యొక్క ఆభరణాలన్నీ దాంట్లో ఉన్నాయి అని చూశారు. కానీ అక్కడ లెక్కించలేకపోయారు. లెక్కించలేరు కదా. అవన్నీ తీసుకొని వెళ్ళి ఒక ప్లేస్లో దాన్ని భద్రపరిచి అప్పుడు లెక్కించడం అనేది ప్రారంభమవుతుంది. ఈ యొక్క ఆలయం గురించి, ఈ యొక్క లెక్కింపు గురించి హైకోర్టు లోపల, అంటే ఒరిస్సా హైకోర్టు లోపల రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్ లోపల ఒక రిటైర్డ్ జస్టిస్ రత్ అని వారిని కమిటీకి హెడ్గా వేశారు. ట్వెల్వ్ మెంబర్ కమిటీ ఆఫ్ స్పెషలిస్టులని అది తెరవచ్చా తెరవకూడదా అని చెప్పి స్టేట్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకొని ఈ తలుపు తెరవడం జరుగుతుంది.
అవును.
అది ఎలక్షన్లో కూడా, ఒరిస్సా ఎలక్షన్స్ లోపల మన నవీన్ పట్నాయక్ గారి సమయంలో కూడా there was a very serious debate. దీంట్లో నగలన్నీ కూడా నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి లాస్ట్ తెరిచారు, ఆ తర్వాత తెరవలేదు కాబట్టి ఈ వజ్ర వైడూర్యాలు, కెంపులు కానీ ఇవన్నీ కూడా ఏమైనా జరిగి ఉండొచ్చు అనేది ఒక ఒక అపవాదం వచ్చింది.
అవును.
కీస్ కూడా పోయాయని అది మళ్ళీ ట్రెజరీ నుంచి తీసుకుని వచ్చి దాన్ని ఓపెన్ చేశారు. సో ఇది జనరల్ ఇష్యూ. అయితే కొందరి దృష్టిలో ఏంటంటే అక్కడ రహస్య గది తెరవడం వల్ల నాగబంధం ఉందని, లేకపోతే రహస్య గది తెరిచిన వెంటనే ఏదో అనర్థం జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి ఈ మూడో రహస్య గదిని తెరిచినంతనే ఒక ఏదో తెలియని విపత్తు జరుగుతుందని, అనర్థం జరుగుతుందని ఒక ప్రచారం అయితే జరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే అలాంటి ప్రచారం జరిగినప్పుడు మనం సశాస్త్రీయంగా ఆ ప్రచారాన్ని ఎదుర్కోగలమా, లేకపోతే మనం ముందరకు వెళ్ళడమా అనేది క్వశ్చన్. ఒక ప్రశ్న ఉత్పన్నమైంది.
అవును.
భగవంతుడు ప్రజాశ్రేయస్సు అకౌంటింగ్ అన్నప్పుడు ఇంతవరకు రెండు గదులు తెరిచారు, మూడో గది కూడా తెరిచేసి దాన్ని భద్రపరచడం, ఇప్పుడు ఇంతకుముందు భద్రపరచలేదు అనేది ఒక అపవాదం.
అవును.
ఇప్పుడు ఆ ఆ రత్నాలు ఏవైతే వైడూర్యాలు, సింహాసనాలు, బంగారం, ఆభరణాలు ఇవన్నీ కూడా ఒక లెక్కింపు ప్రక్రియ చేసి అసలు వజ్రాలు ఎన్ని ఉన్నాయి, వైడూర్యాలు ఎన్ని ఉన్నాయి, ఎవరెవరు ఏ సమయంలో ఇచ్చారు అనే హిస్టారికల్ రికార్డ్స్ ఉంటే ఇంకా మంచిది. ఆ రికార్డ్ అప్పుడు లేదనుకోండి, ఇప్పుడైనా కూడా ఆ రికార్డ్ని చెప్పి వాళ్ళు దాన్ని తీయడం ఒక మంచి పద్ధతి అని అనుకుంటున్నాను.
ఓకే. ఓకే.
లేకపోతే ఇప్పుడు ఇక్కడికే భయపడిపోయి తీయలేదనుకోండి, మరి ఈ రెండు ఎందుకు తెరిచినట్టు. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ముందరకు వెళ్తుంది. ఆ రహస్య గదిలో ఉన్నదాన్ని ఇప్పుడే మనకు ఆ లెక్క రాదు, ఒక సమయం పడుతుండొచ్చు, ఒక పది రోజులు ఇరవై రోజులు సెగ్రిగేషన్కే పడుతుంది. ఇప్పుడు ఒక నాలుగు పెట్టెలు దొరికాయి అనుకోండి, ఆ నాలుగు పెట్టెలు మళ్ళీ మిక్స్ చేయకూడదు.
అవును.
ఏ పెట్టెలో ఏముందో దాని ప్రకారం ఒక అకౌంట్ ఫర్ చేసి మంచి వాల్యూయర్స్ని తెచ్చి, అది ఇంటర్నేషనల్ మార్కెట్లో కానీ అంతర్జాతీయ జాతీయ మార్కెట్లో ఇవన్నీ కూడా యాంటిక్ వాల్యూ, వీటి వాల్యూ ఇమ్మెజరబుల్ అండ్ ఇన్వాల్యుబుల్. దాన్ని అసలు మనం లెక్క కట్టలేము.
ఓకే.
సంపదకు సంబంధించింది, ఒక కల్చర్కి సంబంధించింది కాబట్టి ఆ దృష్టిలో చూడాలి. అది ఆ తీసిన సంపదని భగవంతుడికే వినియోగించాలి.
సో సార్, ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోనే దేవాలయంలో ఏవైతే ఆభరణాలు ఉన్నాయో సో అవన్నీ లెక్కించడానికే డెబ్బై రోజులు పైగా పట్టింది అనేసి చెప్తున్నారు. సో ఇప్పుడు ఎన్ని రోజులు పట్టబోతుంది అంటారు?
అంటే అప్పుడున్న పరిస్థితుల లోపల డెబ్బై రోజులు పట్టింది అంటే ఆభరణాలు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. తెలిసినా కూడా లెక్కించడం అనేది ఒకటి రెండు మూడు అని లెక్క కాదు కదా, దాని యొక్క వాల్యుయేషన్ లెక్క వేసేటప్పుడు దానికి సమయం పడుతుంది.
ఓకే.
డెబ్బై రోజులు అప్పుడు పట్టినప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు టెక్నాలజికల్గా మనం చాలా అడ్వాన్స్ అయిపోయాం. ఇప్పుడు ఏంటంటే అంతా వీడియోగ్రఫీ జరుగుతుంది.
అవును.
ప్రతి విషయం జరిగినప్పుడు దాన్ని ఎలా సెగ్రిగేట్ చేయాలి, దాన్ని ఏ టైం పీరియడ్ అని హిస్టారియన్స్ కూడా రావాల్సి వస్తుంది, చరిత్రకారులు రావాలి, ఆర్బీఐ నుంచి స్పెషలిస్టులు రావాలి, లే ఇంకా వాల్యూయర్స్, డైమండ్ ఇవన్నీ వాల్యూయర్స్ రావాలి, తర్వాత ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ రావాలి.
అవును.
వాళ్ళందరి మధ్యలో ఒక సమీకృతమైన యాక్టివిటీ జరగాలి. అప్పుడే దాన్ని మనం సమయం చెప్పచ్చు. కాబట్టి కొన్ని దాంట్లో ఏది కరెక్టు ఏది రాంగు అనేది డిసిషన్ అది చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. సమయం కూడా వాళ్ళే చెప్పగలగాలి.
అవును.
ఇప్పుడు ఆ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఒక రిటైర్డ్ ఒరిస్సా హైకోర్టు జడ్జ్ ఆ కమిటీకి చైర్మన్ కాబట్టి తప్పులు ఏమీ జరగవు అని మనం భావిస్తున్నాం. జరిగిన దాన్ని మొత్తం ఒక డాక్యుమెంటేషన్ జరుగుతుంది అని చూడాలి. సమయం ఎంతన్నా పట్టనియండి, అది ఇమ్మెటీరియల్. ఆ వస్తువు ఏదైనా ఒక్క చిన్న డైమండ్ కానీ చిన్న భగవంతుడికి సంబంధించిన వస్తువు కానీ అది మిస్యూజ్ కాకూడదు, వేరే వాళ్ళ అన్యుల చేతికి వెళ్ళకూడదు. అంతవరకే మనం చూద్దాం. ఎప్పుడన్నా పట్టనియండి, దాని వాల్యుయేషన్ వచ్చేస్తుంది కదా.
అవును.
ఎంత సపోజ్ కొన్ని వేల కోట్ల వాల్యుయేషన్ వచ్చినా అది భగవంతుడిదే కదా. దానివల్ల మనకి వచ్చే లాభం కానీ భగవంతుడికి లాభం జరుగుతుంది, కనీసం అతనికి అకౌంట్ ఫర్ అయిపోయింది అతనికి.
అవును.
మనకి ప్రజలకి దాంట్లో ఆ భగవంతుడు అది ధరించి ఉన్న ఆనందం పొందగలుగుతాం కానీ మిస్యూజ్ కాలేదని ఆనందం పడతాం కానీ దానివల్ల ఎటువంటి నష్టము కానీ ప్రజలకి లాభం కానీ, లాభం అంటే భగవంతుడికి లాభం, మనకు కూడా లాభం, అంతవరకే చూడాలి.